అందరికీ మరణాత. ఇష్టలైన వారందరికీ, మన ప్రెసిడెంట్ గారికి, మన చిన్నమ్మ గారికి, ఈ యొక్క ఆదరణ కూటమి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక మరణాతలు. మరి ఈరోజు మనకిష్టమైన కార్యక్రమం ఎందుకనంటే, మరి మన పెద్దమ్మ గారు చనిపోతే మన గృహములో, మన కుటుంబంలో ఒక ముఖ్యమైన వ్యక్తి చనిపోయినంత బాధ, మనందరం కూడా చాలా బాధపడ్డాం. మరి ఈరోజు ఆదరణ కూటమి కనుక ఈ కొద్ది మాటలు ఇప్పటి వరకు అభిషిక్తులైన వారందరూ మాట్లాడారు పెద్దలు. మరి కొద్దిగా నాకు బేతేలు గృహముతో ఉన్నటువంటి మరి అనుబంధము కానివ్వండి, సంబంధము కానివ్వండి, కొద్ది మాటలు నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. మరి పెద్దమ్మ గారు మా మటుకైతే మాకు ఒక ఆత్మీయ తల్లిగా ఉన్నారు. అమ్మగారు మాకు పరిచయమైన దగ్గర నుంచి ఎంత చక్కని ఆదరణ మరి చూపించారంటే, నిజంగా దేవుడు మాకు ఇచ్చినటువంటి ఒక తల్లిగారు వలెనే చూశారు. ప్రతి ఒక్క బిడ్డని ఈ కాకాని స్వస్తిశాలకు వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులని కూడా తన కుటుంబ సభ్యులని ఎంతగా ప్రేమించేవారో అదేవిధంగా ప్రతి ఒక్క బిడ్డలను కూడా ప్రేమించి వారి యొక్క కష్టాల కోసం, వారి యొక్క శ్రమల కోసం మరి ప్రార్థన చేసి మనందరికీ దేవుడు మనకి తోడుగా ఉన్నారు, దేవుని యొక్క కార్యముల కోసం మనం ఎదురు చూడాలి. కాకాని శాలంటే కాదనకుండా కావలసినవి కాదనకుండా ఇచ్చేటువంటి నిధి అని కాకాని స్వస్థశాలకు వస్తే వట్టి చేతులతో సమాధాన పడకుండా ఎవ్వరూ తిరిగెళ్ళరనేటువంటి సందేశాన్ని ఎప్పుడూ అమ్మగారు ఇస్తూ ఉండేవారు. వాక్యము కూడా మనం అమ్మగారిని పరిశీలించినట్లయితే పెద్దమ్మగారు వాక్యం చెప్తూ ఉంటే ఇంకా ఎటువైపు మన దృష్టి మరల్చలేమండి. ఎంత చక్కని వాక్యం అందించేవారంటే చాలా దేవునితో అమ్మగారికి ఉన్నటువంటి ఆ అనుబంధం, ఒక స్పష్టమైనటువంటి వాక్యం, ఖచ్చితమైన రీతిలో ప్రజలకు, భక్తులకు అందరికీ అర్థమవ్వాలి అనేటువంటి వాక్యోపదేశం చేసేటప్పుడు మనం మరలా మన దృష్టి మరలించలేము. అంత చక్కని వాక్యం, చక్కని స్వరముతో పాడేటువంటి గీతములైతే ఎప్పుడైనా మేము వృత్తిరీత్యా కోర్టు పనుల్లో కానివ్వండి, ఇంకెక్కడికైనా వెళ్ళే సందర్భాల్లో ఎప్పుడైనా మన యూట్యూబ్ పెట్టగానే అమ్మగారి పాటలు కనుక జస్ట్ అట్లా స్క్రోల్ అవ్వగానే కొద్ది నిమిషాలు ఆ పాటలు వింటే ఎంత చక్కని ఉపశమనం కలుగుతుందంటే, ఆ స్వరము, ఆ వాక్యం చెప్పేటువంటి విధానము మనకి ఎంత ఆదరణ. అలాగే మనం శాలకు వచ్చినప్పుడు కూడా అమ్మగారు మనల్ని అందరినీ చక్కని చిరునవ్వుతో మరి మాట్లాడి వారిని ఆదరించి వారి కష్టాలు తెలుసుకొని వారందరికీ భోజనం పెట్టి చక్కగా మనందరికీ కూడా పరిచర్య చేశారు మన పెద్దమ్మగారు. మరి ఈరోజు మనకే ఇంత మరి లోపల బాధపడుతున్న మనందరం కూడా, మనందరికీ మనోవేదన ఉన్నది. మన బైబిల్ మిషన్ అంతటికీ కూడా మన మనసుల్లో ఎంతో మనోవేదన ఉంది. మరి అమ్మగారికి ఇంకొక మాట కూడా చెప్పాలి. నేను దగ్గరగా చూసిన వాళ్ళలో అమ్మగారికి సేవ ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. బాబాయ్ గారంటే అంత ఇష్టం. బాబాయ్ గారు బాబాయ్ గారు అని ఎప్పుడూ కూడా ఎంత ప్రేమగా బాబాయ్ గారు ఒక్కళ్ళే మరి సంస్థ కోసం ఎంతో కష్టపడి ఎదురెదుతున్నారు. బాబు ఒక్కళ్ళే ఉన్నారయ్యా, మీరందరూ కూడా బాబాయ్ గారికి తోడుగా ఉండాలని.